Welcome to CJ TV. నేను మీ శ్రీనివాస్ వాలి. ఈనాడు సినిమా పేజీలో ముందుగా దర్శకుడుగా షారుఖ్ తనయుడు. బాలీవుడ్ యాక్షన్ హీరో షారుఖ్ ఖాన్ కుమారుడు ఆర్యన్ ఖాన్ తండ్రి అడుగుజాడలో కాకుండా దర్శకుడుగా చిత్రసీమలోకి అడుగు పెడుతున్న సంగతి తెలిసిందే. ఆయన the bad of Bollywood పేరుతో ఓ సిరీస్ ను రూపొందిస్తున్నారు. రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మిస్తోంది. తాజాగా ఈ సిరీస్ నుంచి ఫస్ట్ లుక్ పేరుతో సామాజిక మాధ్యమాల వేదికగా ఓ వీడియోను విడుదల చేసింది ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్. హిందీ చిత్రసీమ ప్రయాణం ఆధారంగా దీన్ని రూపొందిస్తున్నట్లుగా ఈ వీడియోతో స్పష్టమవుతోంది. యువ కథానాయకుడు లక్ష్య సహేర్, బాబీ దేవోల్, మనోజ్ పవ్హా తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇందులో షారుఖ్ అతిథి పాత్రలో మెరవనున్నట్లుగా సమాచారం. త్వరలో విడుదల తేదీని అధికారికంగా ప్రకటించనున్నారు. అయితే షారుఖ్ ఖాన్ కొడుకు, అమీర్ ఖాన్ కొడుకు వీళ్ళందరూ కూడా హీరోలుగా వస్తారని చెప్పేసి మనం ఎప్పటి నుంచి అనుకుంటున్నాం. కానీ ఈ మధ్య ట్విస్ట్ ఏంటంటే దర్శకుడుగా నేను తన ప్రయాణాన్ని కొనసాగిస్తానని చెప్పేసి అన్నట్టుగా ఆర్యన్ ప్రకటించడం, అదేవిధంగా నెట్ఫ్లిక్స్ సంబంధించినటువంటి ఒక ఓటీటీ ప్లాట్ఫామ్లో హిందీ సినిమా ప్రయాణం ఎలా ఉంది అనే దాని మీద ఒక వెబ్ సిరీస్ని నిర్మిస్తున్నారు ఆర్యన్ ఖాన్. సో దానికి సంబంధించిన వార్త ఇది. ఇకపోతే అందం అభినయం, prabhas కథానాయకుడిగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం the Raja Saab. Nidhi Agarwal, Malavika Mohan కథానాయకులు, సంజయ్ దత్ కీలక పాత్ర పోషిస్తున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్నారు. కథానాయిక nidhi agarwal పుట్టినరోజు పురస్కరించుకుని ఆదివారం సినిమాలోని ఆమె లుక్ ని విడుదల చేసింది చిత్ర బృందం. అందంతో పాటు అభినయానికి అవకాశం ఉన్న కీలక పాత్రలో నిధి సందడి చేయనున్నారని సినీ వర్గాలు తెలిపారు. తన కెరియర్లో ఎంతో ప్రత్యేకమైన చిత్రం ఇది. ఈ సినిమాతో మరింత మంది ప్రేక్షకుల అభిమానం పొందుతానని నిధి చెప్పారు. పాన్ ఇండియా స్థాయిలో రూపొందిన ఈ చిత్రం తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం భాషల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. తమన్ స్వరాలు సమకూరుస్తున్నారు. ఇది nidhi agarwal. రీసెంట్ గా పాప ఎన్నో ఆశలు పెట్టుకున్న హరిహర వీరమల్లు అనుకున్న రేంజ్ లో రీచ్ కాకపోవడం కొంత అసంతృప్తి అయినప్పటికీ కూడా ఇప్పుడు వచ్చేటువంటి రాజాసాబ్ మీద కూడా భారీ అంచనాలు ఉన్నాయి. prabhas సినిమా కావడంతో అది కూడా పాన్ ఇండియా స్థాయిలో ఇండియా మొత్తం రిలీజ్ అవుతున్నటువంటి the రాజాసాబ్లో మెయిన్ హీరోయిన్ గా ఉన్నటువంటి nidhi agarwal నిన్న పుట్టినరోజు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆమె సంబంధించినటువంటి ఒక వార్తని ఇక్కడ ప్రచురించారు. ఇకపోతే వినిపిస్తారా కొత్త కబుర్లు అంటూ ఒక ఆర్టికల్ అయితే ఇక్కడ వచ్చింది. సినీ కార్మికుల సమ్మెతో tollywood లో చిత్రీకరణలు స్తంభించిన థియేటర్ల ముందు కొత్త సినిమాల జోరు మాత్రం తగ్గలేదు. మరోవైపు అగ్రతారలతో పాటు కుర్ర హీరోల కోసం తెర వెనుక కొత్త కథలు సిద్ధమవుతూనే ఉన్నాయి. వీటిలో కొన్ని ఇప్పటికే చర్చల్లో ఉన్నట్లు తెలుస్తోంది. ఉండగా మరికొన్ని కబురు వినిపించడమే తరువాయి అన్నట్లుగా ఊరిస్తున్నాయి. మరి ప్రస్తుతం ప్రచారంలో వినిపిస్తూ అంచనాలు పెంచుతున్న ఆ కొత్త కలయికలేవి, వాటి విశేషాలేంటి ఓ లుక్కేద్దాం. ఇక సాయి ధరమ్ తేజ్ సంబంధించి విరూపాక్ష, బ్రో సినిమాలతో ప్రేక్షకులను అలరించిన సాయి దుర్గా తేజ్ ప్రస్తుతం సంబరాల ఏటిగట్టుతో సందడి చేసేందుకు సిద్ధమవుతున్నారు. కేపీ రోహిత్ తెరకెక్కిస్తున్న ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామా ఇప్పటికే ముగింపు దశకు చేరుకుంది. కానీ దీని తర్వాత సాయి చేయనున్న చిత్రం ఏదన్నది ఇంకా ఖరారు కాలేదు. అయితే ప్రస్తుతం సినీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఆయన మరోసారి దర్శకుడు మారుతితో చేతులు కలుపుతున్నట్లుగా తెలుస్తుంది. గతంలో వీరిద్దరి కలయికలో నుంచి ప్రతిరోజు పండగ లాంటి విజయవంతమైన సినిమా వచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈసారి తేజతో చేయనున్న చిత్రానికి మారుతి కథ, స్క్రీన్ ప్లే అందించడంతో పాటు నిర్మాతగా వ్యవహరిస్తున్నట్లుగా తెలిసింది. దర్శకత్వ బాధ్యతల్ని వంశీకి అప్పజెప్పినట్లుగా వార్తలు వస్తున్నాయి. తను ఈ మధ్య రవితేజ నటించిన టైగర్ నాగేశ్వరరావుకు దర్శకత్వం వహించారు. ఇప్పుడు మళ్లీ మారుతి పర్యవేక్షణలో సాయి తేజ్ ప్రాజెక్టు తిరిగి తెరపైకి రానున్నట్లున్నారు. ఇప్పటికే ఈ చిత్ర పూర్వ నిర్మాణ పనులు మొదలయ్యాయి. ఇది సాయి ధరమ్ తేజ్ సంబంధించింది. ఇక అటు చైతుకు సంబంధించింది. కథానాయకుడు రామ్ పోతినేని, నాగ చైతన్యాల కొత్త సినిమా ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్న సంగతి తెలిసిందే. వీరిలో రామ్ పి మహేష్ బాబుతో ఆంధ్ర కింగ్ తాలూకా చిత్రం ఇప్పటికే ముగింపు దశ చేరుకోగా, చైతన్య కార్తిక్ దండు సినిమాతో 3 షెడ్యూల్తో పూర్తి చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు వీళ్ళిద్దరి తదుపరి ప్రాజెక్టుపై ఆసక్తికర చర్చలు జరుగుతున్నాయి. రామ్ తన తదుపరి చిత్రం కోసం ఇప్పటికే దర్శకుడు శివ నిర్మాణంతో చర్చలు చేసినట్లుగా సమాచారం. అన్ని అనుకున్నట్లు జరిగితే మైత్రి మూవీ మేకర్ సంస్థలో ఇది పట్టాలెక్కే అవకాశం ఉంది. మరోవైపు నాగ చైతన్య తదుపరి చిత్ర విషయంలో తొలుత కొత్త దర్శకుడు కిషోర్ పేరు బలంగా వినిపించింది. కానీ ఇప్పుడు కొరటాల శివతో పాటుగా శివ నిర్మాణ పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. నేను అనుకున్నాం బోయపాటి సింగ్ కూడా ఉన్నాడని చైతన్య లిస్ట్లో. ఇకపోతే అల్లరి హీరో ఇలా కిరణ్ అలా. కథానాయకుడు అల్లరి నరేష్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. 12A railway colony, alcohol చిత్రాల చిత్రీకరణ దశలో ఉండగా కొత్తగా మరో సినిమా ఖరారైనట్టు తెలిసింది. దీన్ని నూతన దర్శకుడు చంద్రమోహన్ తెరకెక్కిస్తున్నట్లుగా సమాచారం. రాజేష్ దండా నిర్మిస్తున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. గతేడాది దీపావళికి కా సినిమాతో భారీ విజయాన్ని అందుకున్న కిరణ్ అబ్బవరం ఇప్పుడు K ramp, Chennai love story చిత్రాలతో పాటుగా మరో 3 కొత్త ప్రాజెక్టులకు పచ్చజెండా ఊపినట్టు తెలుస్తుంది. అందులో ఒక దానికి శ్రీకాంత్ అడ్డాల దర్శకత్వం వహించనున్నట్లుగా సమాచారం. దీన్ని రానా దగ్గుబాటి మరియు కొందరు నిర్మాతలతో కలిసి స్వయంగా నిర్మించనున్నట్లుగా తెలుస్తుంది. త్వరలో దీనిపై స్పష్టత రానుంది. ఇది కొత్తగా వచ్చేటువంటి, కొత్తగా రాబోయే సినిమాలకు సంబంధించినటువంటి యంగ్ హీరో సంబంధించినటువంటి news. ఇక నిర్మాతలతో చిరంజీవి భేటీ సంబంధించి గత 3 రోజులుగా మనం వింటున్నాం. నిన్న భేటీ కావాల్సి ఉంది. ఏమైందనేది మనం తెలుసుకుందాం. ఇక్కడ తెలుగు చిత్ర పరిశ్రమలో సినిమాల చిత్రీకరణ నిలిచిపోయి 14 రోజులైంది. దీంతో పలు సినిమాల విడుదల ప్రణాళికలు పూర్తిగా మారిపోయాయి. వేతనాల పెంపు కోరుతూ కార్మికుల ఆందోళన బాటపడటమే ఇందుకు కారణం. కార్మికులు డిమాండ్ చేస్తున్నట్టుగా 30% కాకపోయినా 2000 లోపు వేతనాలు ఉన్న కార్మికులకు 25% వేతనాలు పెంచడానికి ముందుకొచ్చారు నిర్మాతలు. అయితే ఈ పెంపు అమలు కావాలంటే వర్కింగ్ కండిషన్స్ ఒప్పుకోవాలనే షరతు విధించారు. అందుకు కార్మిక సంఘాలు అంగీకరించకపోవడంతో సమస్య జటిలంగా మారింది. పలు దఫాలుగా చలనచిత్ర వాణిజ్య మండలి, కార్మిక సంఘాలు, నిర్మాతలకి మధ్య చర్చలు కొనసాగినా ఫలితం మాత్రం రాలేదు. తెలంగాణ రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇరు వర్గాలకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయితే అటు నిర్మాతలు ఇటు కార్మిక సంఘాలు తమ డిమాండ్లపై పట్టు వీడటం లేదు. నిర్మాతలు పెట్టిన కండిషన్లో రెండింటిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు కార్మికులు. ఈ వివాదంపై జోక్యం చేసుకోవాలని అటు కార్మిక సంఘాలు, నిర్మాతలు అగ్ర కథానాయకుడు చిరంజీవిని సంప్రదించారు. ఆయన ఆదివారం నిర్మాతలతో సమావేశం అయ్యారు. మొదట నిర్మాత సి కళ్యాణ్తో చిరంజీవి సమావేశం అయ్యారు. తన వంతుగా కార్మికులతో మాట్లాడతానని చిరంజీవి చెప్పారని, ఇరు వర్గాలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఉన్నారని సి కళ్యాణ్ తెలిపారు. వర్కింగ్ కండిషన్పై నిర్మాతల ప్రతిపాదనల్ని కార్మిక సంఘాలు గతంలో ఒప్పుకున్నా ఇంకా అమల్లో రావడం లేదని, అయితే అవేవి కష్టమైనవి కాదని కార్మికుల్ని ఒప్పించాల్సిన అవసరం ఉందని ఆయన చెప్పారు. అనంతరం చిరంజీవి చిన్న నిర్మాతలు కలిసి చిన్న సినిమాలకి ఎదురవుతున్న ఇబ్బందుల్ని వివరించారు. సోమవారం కార్మిక సంఘాలతో మాట్లాడతానని చిరంజీవి చెప్పారని నిర్మాత నట్టి కుమార్ తెలిపారు. మరోవైపు ప్రొడక్షన్ మెయిన్ అసిస్టెంట్స్ యూనియన్ ఆదివారం హైదరాబాద్లో ఇందిరానగర్లో సమావేశమై నిర్మాతలు వేతనాల్ని పెంచాలని డిమాండ్ చేసింది. సో అది ఇంకా ఒక పక్కన వేతనాలు పెంచాలంటాం, ఇంకో పక్కన నిర్మాతలు పెట్టేటువంటి కండిషన్స్ని ఒప్పుకోకపోవడం వల్ల ఈ యొక్క సమస్య జటిలమైంది. గతంలో ఆల్రెడీ కార్మికులు ఏదైతే వర్కింగ్ కండిషన్స్ ఒప్పుకున్నప్పటికీ కూడా అమలు కావట్లేదు అనేది ఇక్కడ ఆ ప్రముఖ అగ్ర నిర్మాత సి కళ్యాణ్ చెప్పినటువంటిది. అదేవిధంగా చిన్న నిర్మాతలు ఎదుర్కొన్నటువంటి సమస్యల గురించి నట్టి కుమార్ కూడా దాని గురించి మాట్లాడటం జరిగింది. ఇది ఏమైనా కూడా గత 14 రోజులుగా సమ్మె కొనసాగడం, షూటింగ్స్ అన్ని ఆగిపోవడం వల్ల రెండు రకాలు కూడా, ఒక పక్కన నిర్మాతకు ఇంకో పక్కన కార్మికులు కూడా ఎక్కువగానే నష్టం అయితే ఉండే అవకాశం 100% ఉంది. ఇక చూడాలి ఏమవుతుందో. రాత్రికి అలరించిన చంద్రకాంతికి నువ్వు కాంతివి నువ్వు, రాత్రిని అలరించిన చంద్రకాంతివి నువ్వు. మలయాళ హీరో మోహన్ లాల్ ప్రధాన పాత్రలో సత్యన్ అంతికాడ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న కుటుంబ కథా చిత్రం హృదయపూర్వం ఆంటోనీ పెరుంబపూర్ నిర్మిస్తున్నారు. మాళవిక మోహన్ కథానాయిక. ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ చిత్రం ఓనం పండుగ సందర్భంగా విడుదల కానుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ఆదివారం సినిమాలోని వెన్మతి అనే లిరికల్ పాటని విడుదల చేసింది. జస్టిస్ ప్రభాకరన్ స్వరపరిచిన ఈ గీతాన్ని సిద్ శ్రీరామ్ ఆలపించారు. రాత్రిని అలరించిన చంద్రకాంతివి నువ్వు అంటూ సాగుతున్న ఈ పాటలో మోహన్ లాల్ మాళవికలు జోడీ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ఈ చిత్రంలో సంగీత్ ప్రతాప్, సంగీత సిద్ధికి, నిశాంత్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. సీనియర్ హీరో మోహన్ లాల్ మలయాళ సూపర్ స్టార్ అని చెప్పవచ్చు. మోహన్ లాల్ సంబంధించినటువంటి సినిమా రిలీజ్ కాబోతుంది. దానికి సంబంధించినటువంటి వార్త అయితే ఇక్కడ ఇచ్చారు.